Welcome to BHAAVATH MEDIA. Peerzadiguda municipal కార్పొరేషన్లో ఈరోజు సాధారణ సర్వసభ్య సమావేశం ప్రారంభించుటకు ఇచ్చిన సమయం కంటే ఒక గంట సమయం అదనంగా గడిచినా కూడా మేయర్ తన ఛాంబర్ నుండి బయటకు రాకపోవడంతో కమిషనర్ డిప్యూటీ మేయర్ కి ఇంచార్జ్ ఇచ్చి సమావేశాన్ని నిర్వహించాలని ధర్నా చేయడం జరిగింది. ధర్నాతో దిగివచ్చి లేటుగా మీటింగ్ స్టార్ట్ చేసిన మేయర్ ఎజెండాలో ఇరవై ఒక్క అంశాలు ఉండగా రెండు అంశాలు మాత్రమే తీర్మానించడం జరిగింది. తదనంతరం మేయర్ చేసిన అవినీతి అక్రమాల గురించి మరియు పీర్జాదిగూడలోని స్లమ్ ఏరియాస్లో రోడ్లు వేయకుండా తన వార్డులో ఇండ్లు లేని చోట కూడా రోడ్లు వేసుకున్నారని కార్పొరేటర్లు నిలదీయగా సమాధానం చెప్పలేక సమావేశాన్ని వాయిదా వేసి వెళ్లిపోయారు.
నేను రెడీ అని చెప్పిన, మీరే కూర్చున్నారు కింద. నేను రెడీ అని చెప్పిన, మీరు ఎప్పుడైనా చార్జ్ తీసుకొని నేను నన్ను ఓకే రిక్వెస్ట్ చేసిన సార్. నేను కాదని రిక్వెస్ట్ రిక్వెస్ట్ అయితే చేసిన.
ఇప్పుడు ఎంబడే అప్పుడే మేము చేరికెళ్తాం. మీరు ఫస్ట్ రాయండి.
ఫస్ట్ నీ అటెండెన్స్ ఉంటేనే, నీ అటెండెన్స్ అందుకే ఇంపార్టెంట్. అటెండెన్స్ అటెండెన్స్ అయినా చార్జ్ అటెండెన్స్ ఉండాలి కదా. రికార్డ్
ఆటోమేటిక్ అవుతుంది సార్. మీరు మినిట్స్ రాయండి, దాని కింద మేము అందరం సంతకాలు పెడతాం సార్.
చార్జ్ అయిన అటెండెన్స్
మీరు మినిట్స్ రాయండి, మేము దాని కింద అందరం సంతకాలు పెడతాం. మీరు పెట్టండి సార్.
వినండి సార్.
నేనేమంటున్నా సార్, మీరు మినిట్స్ లో పైన టూ లైన్స్ రాయండి, due to the absence of mayor deputy mayor charge కింద మేము వందల మంది సంతకాలు పెడతాం సార్.
We are ready, sir. పెడతాం.
టైం వేస్ట్ చేస్తుంది సార్. రాయండి, మినిట్స్ రాయండి, మేము పెడతాం. మీరు మినిట్స్ రాయండి, మేము అందరం రాయండి.
టైం పాస్ ఏం చేస్తారు సార్ మీరు? టైం పాస్ ఏం చేస్తారు?
బాబు తీసుకోవాలి.
రైట్,
మీరు
లేచినట్టుంది మొత్తం.
మినిట్స్ రాయకుండా మీరు సిగ్నేచర్ పెట్టిస్తారంటే మీరు దౌర్జన్యం చేస్తున్నారు సార్. మీరు దౌర్జన్యం చేస్తున్నారు సార్ మా సంతకాల గురించి. మీరు మినిట్స్ రాయకుండా మీరు సంతకాలు ఎట్లా తీసుకుంటారు?
అటెండెన్స్ తీసుకొని రాయండి
అంటే మీటింగ్ అవుతుందా లేదా మాకు ఎట్లా తెలుస్తుంది? మీరు సంతకాలు తీసుకొని నాకు చూపిస్తాను.
అటెండెన్స్ లేకుండా మినిట్స్ అటెండెన్స్
అవును సార్, మీరు మినిట్స్ పైన రాసి మేము కింద సంతకాలు. అవును సార్, ఏమో రాయండి.
సార్, అటెండెన్స్ ఉంటేనే మినిట్స్ అవుతాయి. ప్లీజ్, మీరు ఫస్ట్ రూల్ అడిగి
మీరు మీరు సంతకం పెట్టండి మేడం, మీరు సంతకం పెట్టండి, మీరు సంతకాలు పెట్టండి
ఎవ్వరు ఎట్లా పెడతారు?
చేయమ్మా,
సంతకాలు పెట్టండి, సంతకాలు పెట్టండి.
మీటింగ్ అయినాక బుక్ ఇస్తాం మేము. పెట్టి బుక్ మా దగ్గర పెట్టుకుంటాం.
పెట్టండి, అందరు సైన్ పెట్టండి.
బుక్ మాత్రం మన దగ్గర పెట్టుకుంటాం. మీటింగ్ అయినాక, ఎందుకంటే మాకు నమ్మకం లేదు.
కాదు, సైన్ పెట్టినారు కదా, మినిట్స్ రాయకండి.
ఆ, ఇంకేం?
మీరు చేస్తున్నారు?
అయిపోయింది మీటింగ్. మీటింగ్ లేదు, ఏం లేదు, అందరండి.
మీటింగ్ లేదు, మీటింగ్ లేదు, మీటింగ్ అయిపోయి అందరూ వచ్చేయండి, మీటింగ్ అందరూ వచ్చేయండి.
Commissioner, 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 commissioner.
Table తీసేసారా? Table తీసే. కమిషనర్, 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 మేయర్ తొత్తుగా మారిన కమిషనర్, మేయర్ తొత్తుగా మారిన. ఈరోజు పదిన్నరకే హరితహారం కార్యక్రమం ఏర్పాటు, పదిన్నరకే వనమహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసి వనమహోత్సవ కార్యక్రమాన్ని పదిన్నర చేసుకొని ఆ తర్వాత పదకొండు గంటలకు కౌన్సిల్ మీటింగ్ ఉందని చెప్పి మాకు మాకు ఎజెండా పంపించడం జరిగింది. అయితే మేము పదిన్నరకే ఇక్కడ కార్పొరేటర్లు అందరూ కూడా సుమారుగా పద్నాలుగు పదిహేను మంది కార్పొరేటర్లు అందరం కూడా పదిన్నరకే ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి వస్తే కమిషనర్ నిర్లక్ష్య వైఖరి వల్ల, కమిషనర్ మరీ దురుత్సాహం వల్ల, కమిషనర్ అనే వ్యక్తి ఇవాళ ఉన్నాడా లేడా అనే విధంగా ప్రవర్తిస్తూ ఇవాళ పదిన్నరకు మేము ఇక్కడ వచ్చినా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మమ్మల్ని పట్టించుకోకుండా కూడా ఇవాళ పదిన్నర ఉన్నటువంటి వనమహోత్సవ ప్రోగ్రాన్ని కూడా పోస్ట్పోన్ చేసి పోస్ట్పోన్ చేసి ఇవాళ పదకొండు గంటలకు ఉన్న కౌన్సిల్ కూడా మేము ఐదు నిమిషాల ముందే పదకొండు ఐదు నిమిషాల ముందే కౌన్సిల్లో కూర్చుంటే ఒక కౌన్సిల్ పదకొండు గంటల స్టార్ట్ చేసేది కూడా ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఆయన కౌన్సిల్ మీటింగ్ చేయకుండా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అని చెప్పి మమ్మల్ని నిరుత్సాహపరిచి ఇవాళ సుమారుగా పదకొండు గంటల నుంచి మేము వెయిట్ చేస్తుంటే పన్నెండు గంటల.